హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము నోటికి కమ్మగా అనిపించేలా మామిడికాయతో అయితే పులిహోర అయితే చేయబోతున్నామండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఈ సమ్మర్ సీజన్లో మనకి ఎక్కువగా మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనము మామిడికాయ పులిహోర చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ మరీ తింటారు. ఇప్పుడు దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మరి చూసేద్దామా? మరి నేను మూడు స్పూన్ల వరకు పల్లీలు, కొంచెం పచ్చిశనగపప్పు, అలానే కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, మినప్పప్పు, అలానే పెద్ద సైజు మామిడికాయ తీసుకున్నానండి. అన్నం అయితే నేను తపేలాలో ఉడికించుకున్నాను. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుందండి తపేలాలో అయితే, కొంచెం చల్లగా అవుతుందని పక్కన పెట్టాను. ఇప్పుడు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఐదు నుండి ఆరు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే పులిహోరకి మనకు ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, అలానే పల్లీలు కూడా వేగించాలండి. నేను కొంచెమే పల్లీలు వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెమే చేస్తున్నాను కాబట్టి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. దీనిలో మీరు నచ్చితే కొంచెం అల్లం ముక్కల్ని తురిమి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అల్లం వేయడం వల్ల. నేనైతే వేయట్లేదండి, పిల్లలు అల్లం వేస్తే తినరు మా ఇంట్లో. ఇవి బాగా వేగించాలి ఒక నిమిషం పాటు. మనము ఈ పల్లీలు పులిహోర తినేటప్పుడు కరకరలాడుతూ తగిలితే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది కదండి. ఇలా బాగా వేగించిన తర్వాత మనము పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలానే ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఇవి కూడా ఒక నిమిషం పాటు బాగా వేగించాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు బాగా వేగితేనే ఆ టేస్ట్ అనేది మనకి పులిహోరకి తగులుతుందండి, చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత మనము కరివేపాకు అయితే వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకుంటేనే పులిహోరకి ఆ వాసన గుమగుమలాడుతుందండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనము పక్కన పెట్టుకున్న మామిడికాయ అయితే నేను తురిమి పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు మామిడి తురుము అయితే అయ్యింది. ఇప్పుడు ఆ మామిడి తురుమునైతే ఇందులో వేసుకుందామండి. ఇవి మట్టుకు చాలా చక్కగా అయితే వేగిపోవాలి ఈ తాలింపులు. ఇప్పుడు దీనిలో మనం తురుముకున్న మామిడి తురుము కూడా వేసుకొని మూడు నిమిషాల పాటు అయితే మనము మీడియం ఫ్లేమ్లో స్టవ్ నుంచి ఇది బాగా వేగించాలండి, ఆయిల్ పైకి తేలే వరకు. అలాగైతేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది పులిహోర. ఇప్పుడు దీనిలో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేయాలి. నేను సాల్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను, ఎందుకంటే అన్నం ఉడికేటప్పుడు నేను సాల్ట్ అయితే వేసుకున్నానండి, అందుకు కొంచెం వేసాను. ఇది మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు బాగా ఉడికితే ఇది ఆయిల్ అయితే పైకి తేలుతుంది. మళ్ళీ పచ్చిగా ఉంటే పులిహోర అంతా ఏమీ బాగోదండి. చూసారు కదా, చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చింది.
ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో మనము పక్కన పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవడమే. చాలా ఈజీగా అయితే అయిపోతుందండి పులిహోర అయితే. నేను ఇప్పుడు కొంచెం పక్కనకి తీసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు, ఎక్కువైపోతే మళ్ళీ బాధ కాబట్టి నేనైతే కొంచెం సైడ్ అయితే పెట్టుకున్నానండి ఇలా. ఇప్పుడు ఈ రైస్ని అయితే మనము దీనిలో వేసుకొని మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. మనము తపేలలో వండుకుంటే అన్నాన్ని బాగుంటుంది, ఎందుకంటే తపేలలో వండడం వల్ల పొడి పొడిలాడుతూ వస్తుందండి అన్నం అయితే. మొత్తం బాగా కలిసే వరకు అయితే ఇలా తిప్పుతూ కలుపుకోవాలండి. పై పైన మరీ గట్టిగా అడిసేసి కానీ కలిపారంటే ముద్ద ముద్దగా అయిపోతుంది పులిహోర. కొంచెం పై పైన తేలుస్తూ కలిపితే చక్కగా కలిసిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా అయితే పులిహోర రెడీ అయిందో. ఇప్పుడు నేను పులుపు చాలినట్టయితే మనం పక్కన తీసుకున్న ఆ పులిహోర పులిహోరలో ఆ మామిడికాయ ముద్దనైతే వేసుకొని కలుపుకోవడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను, నాకు పులుపు సరిపోలేదు అన్నట్టు అనిపించిందండి. ఇలా చక్కగా కలుపుకుంటే కమ్మగా నోటికి రెడీ అయిపోయిందండి పులిహోర. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, thank you for watching. Bye bye.